ఒక మనిషికి కావాల్సింది సమాధానం, ఒక మనిషికి కావాల్సింది నెమ్మది, ఒక మనిషికి కావాల్సింది సంతోషం. కానీ ప్రజల్లో కానీ ఎక్కడ చూసినా ఆ సమాధానం కనబడట్లేదు. కానీ ఈ యొక్క సమయంలో నీతో మాట్లాడుతున్నాడు ఆయన. నీ జీవితంలో సమాధానం కరువైపోయింది. నీ సరిహద్దుల్లో సమాధానం కలిగించగలిగిన ఒకే ఒక వ్యక్తి కేవలం దేవాతి దేవుడు మాత్రమే. ఈరోజు నీ సరిహద్దుల్లో సమాధానం కలగచేయాలని ఆశపడుతున్నాడు. నీ సరిహద్దులు అనగా నీ కుటుంబ పరంగా, వ్యక్తిగత పరంగా, ఉద్యోగ పరంగా, ఆత్మీయంగా అన్ని విషయాల్లో నీకు సమాధానం కావాలి. సమాధానం కావాలంటే ఏం చేయాలి? పరిశుద్ధ లేఖనంలో సహవాసం చేసిన వారికి సమాధానం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సరిహద్దుల్లో సమాధానం నేను కలిగిస్తాను, అయితే సహవాసంలో రా. సహవాసం చాలా ప్రాముఖ్యమైంది. ఆ సహవాసం చాలా అన్ని విషయాలు.